ఈరోజు సిద్దిపేట జిల్లాలోని మరుపడక ఆక్సిజన్ పార్కులో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవంను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ వేడుకల్లో జిల్లా అటవీ శాఖ అధికారి శ్రీ కంప శ్రీనివాసులు, S F S district forest officer గారు ముఖ్య అతిథిగా వచ్చి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి సిద్దిపేట జిల్లాలోని అటవీ శాఖ అధికారులు మరియు సిబ్బందితో కలిసి దేశానికి వచ్చిన స్వతంత్రం ఎంతో మంది త్యాగధనుల వల్ల వచ్చిందని, ప్రతి ఒక్కరూ తమ విధి నిర్వహణలో నిజాయితీతో కూడుకున్న విధి నిర్వహణ చేయాలని సూచించారు. తర్వాత సిద్దిపేట పోలీస్ కమిషనర్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన ఉత్సవాలకు హాజరై అటవీ శాఖ తరపున శకటాన్ని ప్రదర్శించడం జరిగింది. అటవీ శాఖలో విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసిన అధికారులకు Telangana రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ శాఖ మరియు జిల్లా కలెక్టర్ శ్రీమతి కె హైమావతి గారు చేతుల మీదుగా forest range officer Vinayaka, section officer Balesham మరియు బీట్ ఆఫీసర్ రవికిరణ్ ప్రశంసా పత్రాలను జిల్లా అటవీ శాఖ అధికారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జిల్లా పరిధిలోని అటవీ క్షేత్రాధికారులు సయ్యద్ ఇక్రాముద్దీన్, సందీప్, వినాయక, జిల్లా కార్యాలయం సిబ్బంది మరియు ఉప అటవీ క్షేత్రాధికారులు, సెక్షన్ అధికారులు, బీట్ అధికారులు పాల్గొన్నారు.
బ్యాంకింగ్ రంగం నిశ్శబ్దంగా కానీ శక్తివంతంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క హృదయ స్పందనను తెలియజేస్తా ఉన్నది. మరి స్వయం సహాయక సంఘాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఒక్కసారి వీరందరికీ కూడా గట్టిగా చప్పట్లు తెలియజేస్తూ నెక్స్ట్ ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. మన దేశ రక్షణను సైనికులు నిర్వహిస్తే, మన అంతరంగిక భద్రతను మన పోలీసులు నిర్వహిస్తే, మన యొక్క వన్య మృగాలను, మన యొక్క అడవులను, చెట్లను రక్షించేటువంటి బాధ్యతను మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకుంది. Siddipet forest department Telangana.